భారత ప్రధాని నరేంద్ర మోడీ డెబ్బై నాలుగవ పుట్టినరోజు సందర్భం భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల శాఖ సేవా కార్యక్రమం నిర్వహించింది. స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో బీజేపీ మండల కమిటీ అధ్యక్షుడు గోపిడి శ్రీనివాస్ సారథ్యంలో రోగులకు పండ్లు పంపిణీ జరిగింది. కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి ఎర్రలక్ష్మి, మల్లాపూర్ గ్రామ శాఖ నాయకులు ముష్కరి రాజ్ కుమార్, లవంగ శివ, గడ్డం నర్సరెడ్డి, శాంతక్క, ఇల్లెందుల మనోజ్ కుమార్, మరపు జలపతి కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రియతమ గౌరవ నరేంద్ర మోదీ గారి జన్మదినము ప్రధానిగా ఉండడము మన అదృష్టంగా మనం భావించి, మన నరేంద్ర మోదీ గారికి ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని, ఇంకా మనకు మంచి పాలన అందించే వ్యక్తి నరేంద్ర మోదీ గారు.
భారత్ మాతాకి. ప్రపంచ దేశాలని మన భారత్ వైపు చూసేలా చేసిన నరేంద్ర మోడీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
హిందూ ధర్మాన్ని కాపాడే దిశలో ఒకప్పటి ఛత్రపతి శివాజీ, స్వామి వివేకానంద తరహాలో జన్మించిన మన నరేంద్ర మోడీ భారతదేశాన్ని కాపాడే దిశలో కారణ జన్ముడు ఇతను. కాంగ్రెస్ సుదీర్ఘ పాలనలో భారతదేశ సరిహద్దుల్లో ఉగ్రవాదం మరియు ఆర్థిక వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉండే. వాజ్పేయి మరియు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం సుస్థిరం అయింది. అమెరికా, చైనా, రష్యా దేశాలు భారతదేశ ఆలోచనలను సైతం నెరవేర్చుకునేలా ప్రయత్నిస్తుంది ఈ రోజులలో. జై హింద్, జై భారత్.